హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ కార్డులకు సంబంధించి కొన్ని కీలక అప్డేట్లు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక మీదట ప్రతి నెల కొత్త రేషన్ కార్డులు జారీ చేయబోతున్నట్లు, అలాగే ఇప్పుడు మనకు ఏదైతే రేషన్ కార్డులు ఉన్నాయో ఈ యొక్క రేషన్ కార్డులను పూర్తిగా తొలగించి మూడు పద్ధతుల్లో మనకు రేషన్ కార్డులు జారీ చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. పాత రేషన్ కార్డుల వారికి ఎప్పుడు రేషన్ కార్డులు ఇస్తారు, అలాగే రేషన్ కార్డులో మార్పులు చేసుకున్న వారికి ఎప్పుడు ఇస్తారు, అలాగే కొత్తగా పెళ్లైన వారికి ఎప్పుడు ఇస్తారు, అలాగే రేషన్ కార్డులకు సంబంధించి కొత్త రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి ఎప్పుడు ఇస్తారు, అలాగే మనకు కొత్త విధానంలో ఒక వెబ్సైట్ కూడా ప్రారంభించబోతున్నారు. ఈ యొక్క వెబ్సైట్ లో మనకు సంబంధించిన అన్ని వివరాలు ఎప్పుడైతే ఎంటర్ చేసుకుంటామో ఆటోమేటిక్ గా మనకు రేషన్ కార్డు జారీ చేసే విధంగా కూడా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఇప్పటి వరకు మనకు ఎన్ని రేషన్ కార్డులు అనేది అప్లై చేసుకోవడం జరిగింది, ఇంకా ఎన్ని రేషన్ కార్డులు పెండింగ్ లో ఉన్నాయి, అలాగే రేషన్ కార్డు అప్లై చేసుకున్న వెంటనే ఎన్ని రోజుల్లో రేషన్ కార్డు అనేది రాబోతుంది అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. అలాగే ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viralvasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే రైతులు ఎవరైనా సరే వారికి సంబంధించిన పంట పొలాలకు సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకాలు డౌన్లోడ్ చేసుకోవాలి అనుకున్నా, లేదా మీకు సంబంధించిన ఆస్తి వివరాలు ఆన్లైన్ లో డౌన్లోడ్ చేసుకోవాలి అనుకున్నట్లయితే, అంటే ఏదైనా సరే మీకు సంబంధించిన డాక్యుమెంట్లు అనేది ఆన్లైన్ లో ఉన్నట్లయితే, అంటే ఇంటికి సంబంధించి కావచ్చు, పొలాలకు సంబంధించి కావచ్చు, లేదా ఫ్లాట్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు అనేది ఆన్లైన్ లో డౌన్లోడ్ చేసుకోవాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు పూర్తి ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుంది అంటే మీ యొక్క ఆధార్ నంబర్ ఎంటర్ చేసిన వెంటనే మీకు సంబంధించిన డాక్యుమెంట్లు అనేది మీరైతే డౌన్లోడ్ చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్ లో ఉన్న లింకులు మాత్రం ఒకసారి అయితే చెక్ చేయండి, తప్పనిసరిగా అయితే మర్చిపోవద్దు. ఇక రేషన్ కార్డులకు సంబంధించి చూసుకున్నట్లయితే మనకు ఏపీ ప్రభుత్వం టోటల్ గా రేషన్ కార్డుల రూపురేఖలను మార్చబోతున్నట్లయితే తెలియజేశారు. అంటే ఇప్పటి వరకు గత ప్రభుత్వం హయాంలో మనకు ఏదైతే పేపర్ల సైజులో ఉన్న ఈ యొక్క పెద్దగా ఉన్న ఈ యొక్క రేషన్ కార్డును పూర్తిగా తొలగించి మనకు ఏటీఎం కార్డు ఏ విధంగా అయితే ఉంటుందో ఆ యొక్క ఏటీఎం కార్డు సైజులో మనకు క్యూఆర్ కోడ్ తో కూడిన రేషన్ కార్డు మనకైతే జారీ చేయబోతున్నారు. ఇక్కడ స్క్రీన్ మీద చూసుకున్నట్లయితే ఇటువంటి రేషన్ కార్డు మనకైతే రాబోతున్నాయి. ఇందులో మొదటి వైపు ఏదైతే రేషన్ కార్డులోని మహిళ ఉన్నారో ఆ యొక్క మహిళకి సంబంధించిన ఫోటోతో మహిళ యొక్క పేరు, అలాగే రేషన్ కార్డు, అలాగే వారికి సంబంధించిన రేషన్ డిపో నంబరు, అలాగే వారికి సంబంధించిన మొబైల్ నంబరు, పైన ఏమంటే మనకు ఏదైతే పౌర సరఫరాలకు సంబంధించిన లోగోతో పాటు పేర్లు అయితే రావడం జరుగుతుంది. ఇకపోతే బ్యాక్ వైపు అంటే మనకు వెనక వైపు ఏమొస్తుందంటే మనకు పెద్ద సైజులో క్యూఆర్ కోడ్ అయితే వస్తుంది. ఈ యొక్క క్యూఆర్ కోడ్ స్కాన్ అనేది చేసిన వెంటనే మనకు రేషన్ సరుకుల పంపిణీలో ఎన్ని పేర్లు అనేది ఉన్నాయి అని చూపించడం జరుగుతుంది. మనకు ఆ పేరు అనేది సెలెక్ట్ చేసుకున్న వెంటనే రేషన్ సరుకుల పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. తప్పనిసరిగా క్యూఆర్ కోడ్ అనేది బ్యాక్ సైడ్ ఉంటుంది కాబట్టి ఈ యొక్క క్యూఆర్ కోడ్ తోనే మనకి ఇక మీదట అన్ని రకాల ప్రభుత్వ పథకాలు జారీ చేయబోతున్నారు. మనకు ఈ యొక్క పిఓఎస్ మిషన్ లో కూడా కొన్ని కీలక మార్పులు చోటు చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఎందుకంటే మనకు స్కాన్ అనేది చేస్తారు కాబట్టి ఈ యొక్క స్కానింగ్ సంబంధించి స్కానర్ ఉండే విధంగా కొత్తగా ఈ యొక్క పిఓఎస్ మిషన్ కూడా తీసుకురాబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇకపోతే కుటుంబ సభ్యులు మిగిలిపోయిన వారు ఎవరైతే ఉన్నారో, అంటే మహిళ పేరు ముందు వస్తుంది కాబట్టి మిగిలిన వారు ఎవరైతే ఉన్నారో భర్త కావచ్చు, పిల్లలు కావచ్చు, వారికి సంబంధించిన తల్లిదండ్రులు కావచ్చు, వారి యొక్క పేర్లు అనేది ఈ యొక్క ఏటీఎం కార్డు అంటే ఈ యొక్క కొత్తగా క్యూఆర్ కోడ్ తో రాబోతున్న రేషన్ కార్డుకి వెనక వైపు పేర్లు అనేది ఒకదాని తర్వాత ఒకటి మనకు ఒక బాక్స్ లో అయితే రాబోతున్నాయి. ఇక మీదట మనకు పెద్ద సైజులో కాకుండా క్యూఆర్ కోడ్ తో కూడిన ఏటీఎం కార్డు సైజులో ఉండే రేషన్ కార్డు మనకైతే జారీ చేయబోతున్నారు.
ఇది మనకు త్వరలోనే మనకు ఒక కీలక అప్డేట్ మనకైతే రాబోతుంది. రేషన్ కార్డు ఏ విధంగా ఉండబోతుంది, ఏ విధంగా పంపిణీ చేయబోతున్నారు అనే దానికి సంబంధించి ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గరకు ఈ యొక్క రేషన్ కార్డు విషయంలో ఒక క్లారిటీ వచ్చినట్లు, ఈ కార్డు అనేది ఏ సైజులో ఉండాల్సి ఉంటుంది, అలాగే దీనికి సంబంధించి ఎటువంటి కలర్ లో రేషన్ కార్డు అనేది ప్రింట్ చేయాలి అనే దానికి సంబంధించి ఒక అప్డేట్ మనకైతే రాబోతుంది. ఇకపోతే మనకు రేషన్ కార్డులు అనేది ఏ విధంగా జారీ చేయబోతున్నారు, కొత్త వారికి, పాత వారికి, అలాగే ఏదైతే తొలగించిన వారి యొక్క పేరు అనేది ఏ విధంగా ఉంటున్నాయి, వెరిఫికేషన్ కి సంబంధించి చూసుకున్నట్లయితే మనకు ఏదైతే ఈ యొక్క రేషన్ కార్డులు అనేది ఉన్నాయంటే గత ప్రభుత్వానికి సంబంధించి కావచ్చు, ఇప్పటి వరకు కావచ్చు, లేదైతే 1,48,00,000 రేషన్ కార్డులు ఉన్నాయో ఈ యొక్క రేషన్ కార్డులు మొత్తాన్ని తొలగించబోతున్నట్లు, తొలగించిన తర్వాత ఆ యొక్క కుటుంబ సభ్యుల్లో ఎవరైతే స్థిరంగా ఉన్నారంటే రేషన్ కార్డు అంటే ఆ యొక్క రేషన్ కార్డులో కొత్తగా పేర్లు అనేది యాడ్ చేయాల్సిన అవసరం అనేది లేకుండా, మార్పులు చేర్పులు చేయాల్సిన అవసరం అనేది లేకుండా, కాన్స్టెంట్ గా అంటే ఎటువంటి పేర్లు అనేది మార్చాల్సిన అవసరం అనేది లేకుండా రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో అటువంటి వారందరికీ ముందుగా ఫస్ట్ విడతలోనే వారందరికీ సంబంధించిన రేషన్ కార్డు అంటే వారికి ముందుగానే రేషన్ కార్డులు అనేది ఆటోమేటిక్ గా ప్రింట్ అనేది తీయబోతున్నారు. ఇకపోతే రెండవది ఏమిటంటే కొత్తగా ఎవరైతే పెళ్లి అనేది అయి ఉంటారో అటువంటి వారందరికీ సంబంధించి రెండో ఆప్షన్ అయితే తీసుకురాబోతున్నారు. అంటే కొత్తగా పెళ్లైన వారందరికీ సంబంధించి తల్లిదండ్రుల రేషన్ కార్డులో నుంచి స్ప్లిట్ అనేది అయిన వెంటనే తల్లిదండ్రులకు సపరేట్ కార్డు అయితే రాబోతుంది. స్ప్లిట్ అనేది అయిన తర్వాత కొత్త దంపతులకు వేరొక కార్డు అయితే రాబోతుంది. కాబట్టి ఈ కొత్తగా పెళ్లైన వారికి సంబంధించి వెరిఫికేషన్ అంతా అయిన తర్వాత వారికి కార్డు అయితే శాంక్షన్ చేయబోతున్నారు. ఇక మూడో ఆప్షన్ ఏమిటంటే ఎవరైతే కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో అటువంటి వారందరికీ కూడా ఈ విధానాన్ని అయితే తీసుకురాబోతున్నారు. వీరికి కూడా వెరిఫికేషన్ అయితే ఉంటుంది. ఎవరికైతే ఇప్పటి వరకు రేషన్ కార్డు అనేది లేకపోయినా లేదా కొత్తగా రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలనుకున్నట్లయితే అటువంటి వారందరికీ కొత్త రేషన్ కార్డుకి సంబంధించి వెరిఫికేషన్ అనేది అయిన తర్వాత వీరికి కూడా రేషన్ కార్డు అయితే జారీ చేయబోతున్నారు. ఇది మనకు టోటల్ గా ఈ మూడు పద్ధతుల్లో రేషన్ కార్డులు అనేది అంటే మూడుగా పార్ట్లుగా అయితే డివైడ్ చేయడం జరిగింది. మూడు పార్ట్లుగా డివైడ్ అనేది చేసినా కూడా అందరికీ ఖచ్చితంగా రేషన్ కార్డు అయితే ఇస్తారు. కాకపోతే ఒక్కొక్క ప్రాసెస్ లో ఒక్కొక్కరికి ఈ యొక్క రేషన్ కార్డుకి సంబంధించిన వెరిఫికేషన్ అయితే ఉంటుంది. అయితే ఇప్పటి వరకు ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయంటే 1,48,00,000 రేషన్ కార్డులు ఉన్నట్లు ప్రస్తుత ప్రభుత్వం గుర్తించింది. కాబట్టి ఇందులో కొత్తగా పెళ్లైన వారికి సంబంధించి కావచ్చు, లేదా రేషన్ కార్డు నుంచి తొలగించిన వారు కావచ్చు, ఇటువంటి దరఖాస్తులకు సంబంధించి చాలా ఉన్నట్లు, ముఖ్యంగా కొత్తగా పెళ్లైన వారికి సంబంధించి 70 నుంచి 80 వేలకు పైగా ఈ యొక్క కొత్త రేషన్ కార్డుకి సంబంధించి అప్లై అనేది చేసుకున్నట్లంటే పెళ్లైన వారు అప్లై అనేది చేసుకున్నట్లు సమాచారం రావడం జరిగింది. అది కూడా గత ప్రభుత్వం హయాంలో. ఇంకా ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించి గడిచిన సంవత్సరం రోజులుగా రేషన్ కార్డుకు సంబంధించి కొత్త వారికి రేషన్ కార్డు అనేది శాంక్షన్ చేయలేదు. కాబట్టి ప్రస్తుతం రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేసిన వెంటనే ఇంకా సంఖ్య పెరిగేదానికి అవకాశం ఉన్నట్లు అధికారులు అంచనా అయితే వేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా రేషన్ కార్డులకు సంబంధించిన మార్పులు చేర్పుల విషయంలో అధికంగా ఉన్నట్లు దాదాపుగా 2 లక్షలకు పైగా ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. ఇందులో నా రేషన్ కార్డుకి సంబంధించి కూడా పేర్లు అనేది మార్చుకోవాల్సి ఉంటుంది. అంటే నా యొక్క పేరు అనేది మిస్టేక్ అనేది ఏదైతే పడి ఉంది, ఇలా మిస్టేక్ అనేది పడడంతో చాలా మందికి సంబంధించి ఆధార్ కార్డులో ఒక పేరు అనేది ఉంటుంది, అలాగే రేషన్ కార్డులో ఒక పేరు అనేది ఉంటుంది. కాబట్టి ప్రభుత్వ పథకాల విషయంలో కొంత గందరగోళం, అంటే వారికి సంబంధించిన ప్రాబ్లం అనేది ఫేస్ చేసేదానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే 2019కి ముందు ఏదైతే రేషన్ కార్డులో పేర్లు అనేది ఉన్నాయో ఆ యొక్క పేర్లు యాజ్ it is గా మనకు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అలాగే ఇచ్చివేయడం జరిగిందంటే అందులో ఎటువంటి మార్పులు చేర్పులు అనేది చేయకుండా ఆధార్ నంబర్ లింక్ అనేది చేసి వారికి రేషన్ కార్డు అనేది అయితే జారీ చేసేయడం జరిగింది. ప్రస్తుత ప్రభుత్వం కొత్తగా మనకు ఏం చేస్తుందంటే రేషన్ కార్డులో చాలా మందికి తప్పులు అనేది ఉన్నాయి కాబట్టి ఈ యొక్క తప్పులు ఉన్న వారందరికీ సంబంధించి ఎడిట్ ఆప్షన్ ద్వారా తప్పులు సవరించుకొని ఆ యొక్క రేషన్ కార్డులో పేర్లు అనేది మార్చుకునే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. అది కూడా మీకు ఆధార్ కార్డులో పేరు అనేది ఏ విధంగా ఉండబోతుందో అదే తరహాలో మీకు పేరు అనేది రేషన్ కార్డులోకి అయితే రాబోతుంది. మీరు ఆధార్ కార్డులో ఒక పేరుండి ప్రస్తుతం రేషన్ కార్డులో వేరొక పేరు పెట్టుకోవాలంటే ఎటువంటిది అయితే కుదరదు. ఖచ్చితంగా మీ ఆధార్ కార్డు అనేది రేషన్ కార్డుకి లింక్ అనేది అయి ఉన్నట్లయితే ఆధార్ కార్డులో ఏ పేరు అయితే ఉంటుందో అదే పేరు మీకు రేషన్ కార్డు అయితే రావడం జరుగుతుంది. అయితే ఈ యొక్క మార్పులు చేర్పులకు సంబంధించి అధికారులు ఈ యొక్క సచివాలయాల ద్వారా చేయడం కానీ లేదా మనకు త్వరలోనే ఒక వెబ్సైట్ కూడా ప్రారంభించబోతున్నారు. కొత్తగా రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలి అనుకున్నా, రేషన్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకోవాలి అనుకున్నా, రేషన్ కార్డుకి స్ప్లిట్ అనేది చేసుకోవాలనుకున్నా, లేదా రేషన్ కార్డులో తప్పులు కనుక ఉన్నట్లయితే సవరించుకోవాలి అనుకున్నా, లేదా అలాగే రేషన్ కార్డుకి సంబంధించిన అడ్రస్ అనేది మార్చుకోవాలనుకున్నా, ఇటువంటి అన్ని రకాల సమస్యలకు సంబంధించి కొత్తగా ఒక వెబ్సైట్ అయితే మనకైతే ప్రారంభించబోతున్నారు. ఇందులో మీకు సంబంధించిన రేషన్ కార్డు నంబర్ ద్వారా కానీ లేదా మీకు సంబంధించిన ఆధార్ నంబర్ తో లాగిన్ అనేది అయిన వెంటనే రేషన్ కార్డుకి సంబంధించి కొన్ని ఆప్షన్లు మనకైతే రావడం జరుగుతుంది. అందులో మీకు సంబంధించిన రేషన్ కార్డులో అడ్రస్ అనేది మార్చుకోవాలి అనుకున్నట్లయితే, అంటే మీరు రేషన్ కార్డు అనేది మీరు ఒక ప్రాంతంలో పొంది ఉండి వేరొక ప్రాంతానికి మీరు వెళ్ళిపోయినట్లయితే అక్కడ సచివాలయానికి సంబంధించి లేదా ఆ యొక్క గ్రామానికి సంబంధించి కావచ్చు లేదా ఆ యొక్క ప్రాంతానికి సంబంధించి మీ యొక్క అడ్రస్ అనేది అప్డేట్ చేసుకునే అవకాశాన్ని కూడా కల్పించబోతున్నారు. ఇందులో చాలా మందికి సంబంధించి ఎదురవుతున్న సమస్య ఏమిటంటే రేషన్ కార్డుకి సంబంధించిన పేర్లు అనేది మార్చుకోవాలనుకున్నా కూడా మీరు ఈ యొక్క వెబ్సైట్ లో రిక్వెస్ట్ అనేది పెట్టుకున్నట్లయితే దానికి సంబంధించిన నేటివిటీ సర్టిఫికేట్ అలాగే మీకు సంబంధించిన రేషన్ కార్డు డీటెయిల్స్ కనుక ఎంటర్ చేసినట్లయితే అందులో మీ యొక్క పేరు అనేది ఏ విధంగా ఉంది పరిశీలించిన తర్వాత మీకు కొత్త రేషన్ కార్డు అయితే జారీ చేయడం జరుగుతుంది. ఇది మనకు టోటల్ గా ఈ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి త్వరలో ఆన్లైన్ లో ఈ యొక్క పోర్టల్ మనకైతే రాబోతుంది కాబట్టి, అంటే వెబ్సైట్ అనేది మనకైతే రాబోతుంది కాబట్టి మార్పులు చేర్పులు చేసుకునే దానికి ఈజీగా ఉండే విధంగా కొత్త వెబ్సైట్ మనకైతే ప్రారంభించబోతున్నారు. మనకు ఈ నెల చివరాఖరు లోపల కానీ లేదా వచ్చే నెల మొదటి వారంలో కొత్త రేషన్ కార్డుకి సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. రేపటి రోజున మనకు ఏపీ ప్రభుత్వం అంటే ఈ నెల 17వ తేదీ తర్వాత ఈ యొక్క కేబినెట్ సమావేశంలో రేషన్ కార్డులకు సంబంధించి అలాగే ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఒక కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. గత ప్రభుత్వం హయాంలో రేషన్ కార్డులకు సంబంధించి చాలా వరకు అవినీతి జరిగిందని, ఎవరికైతే ఇనెలిజిబిలిటీలో ఉన్న పేర్లు కూడా వారికి సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్న కారు అనేది ఉన్న ఆ యొక్క పేరు అనేది తొలగించి మిగిలిన వారికి రేషన్ కార్డు అనేది జారీ చేయడం వల్ల చాలా మందికి ప్రభుత్వ పథకాలకి అర్హత అనేది లేకపోయినా ప్రభుత్వ పథకాలు పొందారని, ప్రస్తుత ప్రభుత్వంలో అలా కాకుండా ఎవరికైతే ఎలిజిబిలిటీ అనేది ఉంటుందో వారికి మాత్రమే రేషన్ కార్డు అనేది జారీ చేసే విధంగా తప్పనిసరిగా ఆ యొక్క కుటుంబానికి సంబంధించిన ప్రతి ఒక్క డేటాను మనకు ఏదైతే ఈ యొక్క ఆర్టీజీఎస్ విధానాన్ని అయితే ప్రస్తుతం లింక్ అయితే చేయబోతున్నారు. రియల్ టైం గవర్నెన్స్ ద్వారా మనకు ప్రతి ఒక్క లబ్ధిదారుడికి సంబంధించి ప్రస్తుతం వారు ఏం చేస్తున్నారు, ఎక్కడ ఉన్నారు అనే విషయాలను ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే చేస్తుంటుంది. కాబట్టి ఇందులో వారికి సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్న ఏదైనా సరే ప్రాబ్లం అనేది ఉన్నా లేదా వీరికి సంబంధించి 4 చక్రాల వాహనాలు ఉన్నా ఇటువంటి కారణాలు అనేది ఎప్పటికప్పుడు ఆన్లైన్ లో అప్డేట్ అనేది అయితే అవుతుంటుంది. కాబట్టి ఈ నెలలో మీకు ఎలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే వచ్చే నెల వచ్చే లోపల మీకు ఒక నోటీస్ అయితే రావడం జరుగుతుంది. ఈ యొక్క నోటీస్ మీరు చెక్ చేసుకొని మీకు ఏదైనా సరే మిస్టేక్ కనుక వచ్చి ఉండి మీకు నోటీస్ కనుక వచ్చినట్లయితే సంబంధిత అధికారులకు డాక్యుమెంట్ అనేది సబ్మిట్ చేసుకున్నట్లయితే మీకు రేషన్ కార్డు అయితే తొలగించరు. ఒకవేళ మీకు సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్నట్లు ఈ నెలలో కనుక వచ్చినట్లయితే మీకు ఒక నోటీస్ వస్తుంది. దీనికి సంబంధించి మీరు స్పందించకపోయినట్లయితే మీ యొక్క రేషన్ కార్డు హోల్డ్ లో పెట్టడం కానీ లేదా రేషన్ కార్డు అయితే తొలగించడం జరుగుతుంది. మనకు ఎప్పటికప్పుడు రేషన్ కార్డుల విషయంలో మానిటరింగ్ అయితే ఉండబోతోంది. ప్రస్తుతం మాత్రం పాత రేషన్ కార్డుల మొత్తాన్ని ఈ నెల చివరాఖరు లోపల పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ చేసే విధంగా ఒక రూల్ అయితే రాబోతుంది. అలాగే మనకు రేషన్ కార్డులకు సంబంధించి కొత్తగా రూల్స్ అనేది రాబోతున్నాయా లేదా గత ప్రభుత్వం హయాంలో ఏదైతే మార్గదర్శకాలు ఉన్నాయో వాటి ఆధారంగా మాత్రమే కొత్త రేషన్ కార్డు జారీ చేయబోతున్నారా అనే దానికి సంబంధించి మనకు ఒక అప్డేట్ అయితే రాబోతుంది. ఇలాగే మనకు టోటల్ గా ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి ఈ యొక్క నిర్ణయాలు అయితే తీసుకురాబోతున్నారు. ఇందులో ముఖ్యంగా పాత రేషన్ కార్డులు మొత్తాన్ని తొలగించి కొత్త రేషన్ కార్డు అనేది క్యూఆర్ తో కార్డుతో కూడిన రేషన్ కార్డు మనకైతే రాబోతున్నాయి. అలాగే కొత్తగా పెళ్లైన వారికి సంబంధించి తప్పనిసరిగా మ్యారేజ్ సర్టిఫికేట్ కనుక ఉన్నట్లయితే వెంటనే మీకు రేషన్ కార్డు అయితే శాంక్షన్ చేయబోతున్నారు. ఇకపోతే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఎప్పుడెప్పుడు ఇస్తారని చాలా మంది అయితే అడుగుతున్నారు. కాబట్టి మనకు త్వరలోనే ఈ నెల చివరాఖరు లోపల రిజిస్ట్రేషన్ ప్రారంభిస్తారు. కాబట్టి మనకు గత ప్రభుత్వం హయాంలో ముందుగానే అంటే ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో వెంటనే రేషన్ కార్డు జారీ చేస్తామని అధిక మొత్తంలో ప్రకటనలో రావడం, అలాగే మీటింగ్లో గత ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. అయితే కొన్ని రోజుల తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏం చెప్పిందంటే ప్రతి 6 నెలలకి ఒకసారి మాత్రమే కొత్త రేషన్ కార్డు జారీ చేస్తామని ఒక మెలికైతే పెట్టడం జరిగింది. అయితే ప్రస్తుత ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఇక మీదట అలా కాకుండా ఏ నెలలో మీరు రేషన్ కార్డుకి అప్లై అనేది చేసుకున్నట్లయితే ఆ నెల చివరాకు లోపల తప్పనిసరిగా రేషన్ కార్డు అనేది రావడం కానీ లేదా మీరు అప్లై అనేది చేసుకున్న తేదీకి తర్వాత నెలలో వచ్చే తేదీకి ఖచ్చితంగా నెల రోజుల లోపల మీకు కొత్త రేషన్ కార్డు జారీ చేసే విధంగా కొత్త రూల్స్ అయితే తీసుకురాబోతున్నట్టు. అంటే ఒక నెల లోపల మీకు తప్పనిసరిగా వచ్చే నెలలో మీరు రేషన్ తీసుకునే విధంగా ఈ యొక్క రేషన్ కార్డు మీకైతే రాబోతుంది. ఏ నెలలో ఉన్న అప్లికేషన్ ఆ నెలలోనే క్లియర్ అనేది చేసే విధంగా ఈ యొక్క రూల్స్ అయితే మారబోతున్నాయి. తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి ఒక నెల లోపల కొత్త రేషన్ కార్డు జారీ చేసే విధంగా కొత్త రూల్స్ మనకైతే రాబోతున్నాయి. ఇది టోటల్ గా మనకు రేషన్ కార్డుకు సంబంధించి ఈ నెల చివరాఖరులో మనకి కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రారంభించడం, అలాగే కుటుంబ సభ్యుల పేర్లు యాడ్ చేసుకోవడం, ముఖ్యంగా రేషన్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకునే విధంగా ఆన్లైన్ లో దరఖాస్తులు చేసుకునే విధానాన్ని అయితే తీసుకురాబోతున్నారు. ఇది టోటల్ గా రేషన్ కార్డులకు సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viralvasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.